Hi friends, welcome to Raju Allagadda. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ప్రస్తుతానికి వచ్చేసి కొవ్వాలి, ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొవ్వాలి అనే విలేజ్కి వచ్చాము. మనం Silk Smitha గారి ఇక్కడ దగ్గరలో ఉందట, ఇక్కడ దాకా వచ్చేసాము. ఇక్కడ Silk Smitha గారి ఇల్లు ఎక్కడ? ఈ విలేజ్ స్పెషాలిటీ ఏంటంటే, ఈ విలేజ్లోనే ప్రముఖ సినీ నటి అయినటువంటి Silk Smitha గారు పుట్టడం జరిగింది. ప్రస్తుతానికి మనమైతే వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ House Tour చేస్తాను. ఆల్మోస్ట్ ఇప్పటికే మన ఛానల్లో వచ్చేసి సౌందర్య గారిది, అలాగే ఏంటంటే సావిత్రి గారిది, తర్వాత నేను చేస్తున్న ఇది మూడోది. యాక్చువల్గా అంటే అంటే శారద అదేదో మన రాధా గారిది వేసాను, బట్ నేనైతే దానికి వెళ్ళలేదు, అది వేరే వాళ్ళ వీడియోని వేయడం జరిగింది. బట్ ఇదైతే కనుక మన నటి Silk Smitha గారి ఇల్లు. చాలా కష్టపడి వచ్చాము. సో ఇంట్లో ఎలా ఉంది చూపిస్తాను. ఏంటంటే 1966లో పుట్టి 96లో చచ్చిపోయిందంట. అంటే కేవలం 30 సంవత్సరాలే తను బతికింది. తను రాసిన సూసైడ్ లేట్ కూడా, అది సూసైడ్ నోట్ కూడా చాలా దారుణంగా ఉంటుంది. బట్ ఇక్కడైతే పర్మిషన్ అయితే వాళ్ళు ఇచ్చారు, కానీ మనతో మాట్లాడడానికి అయితే వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. అంటే రండి, రియల్లీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేందుకు అయితే చాలా thanks. Fan sir, building మొత్తం కవర్ చేయవా? Thank you అన్నయ్య. చూడు, దీని స్విచ్ ఉంటుందిరా అమ్మా, వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియదు. మొత్తానికైతే Silk Smitha గారి ఇల్లు నేను క్యాప్చర్ చేస్తాను. ఇంకా కేవలం 30 సంవత్సరాల ఏజ్లోనే తను చనిపోవడం జరిగింది. ఈ ఇంట్లోనే తను ఏంటంటే బిఫోర్ యాక్ట్రెస్గా తను వెళ్ళడానికి ముందుగా ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళతోటి అంటే తను ఇక్కడే బ్రతకడం జరిగింది. తను రాసిన సూసైడ్ నోట్లో కూడా ఎంత దారుణంగా చెప్పింటుందంటే, 7వ సంవత్సరం నుంచే నా కష్టం, రెక్కల కష్టం మీద నేను బ్రతికాను. ఇక్కడ మీరు ఇల్లు చూడొచ్చు. నేనంటూ ఎవరి అంటే ఎలా నచ్చితే అలా బ్రతికా నేను. 7 సంవత్సరాల వయసు నుంచే నా రెక్కల కష్టాన్ని నేను నమ్ముకున్నాను. 7 సంవత్సరాల వయసు నుంచే నా రెక్కల కష్టాన్ని నేను నమ్ముకున్నాను. ప్రతి ఒక్కరూ నా సొమ్ము తిన్నారు, ప్రతి ఒక్కరు నా కష్టంలో నేను నా ఆస్తి తిన్నారు, ప్రతి ఒక్కరికి నేను తిండి పెట్టాను. ఎవరినైతే నమ్మానో నేను వాళ్ళందరూ నన్ను మోసం చేశారు. ఎవరైతే ప్రతి ఒక్కరు నన్ను వాడుకొని వదిలేశారు, నా వాళ్ళ అవసరానికి వాళ్ళ ఎదుగుదలకు వాడుకున్నారంటూ పాపం తను ఎంతో జాలిగా ఆ లెటర్ రాయడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇది అప్పటి కాలం నాటిది. తలుపు కూడా చాలా వరకు చీలిపోవడం జరిగింది. ఇల్లు కూడా చాలా పాత పడిపోయి చీలిపోవడానికి రెడీగా ఉంది. సో ఇంత చిన్న ఇంట్లో ఉన్నటువంటి వెళ్ళినటువంటి Silk Smitha గారు టోటల్ ఆంధ్ర, తమిళనాడు, అంటే ఆల్ ఓవర్ ఇండియానే ఒక ఊపు ఊపిందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది కూడా చాలా పాతగా ఉంది. ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళ రిలేటివ్స్లు అంటే దీంట్లో వాళ్ళు బ్రతుకుతున్నారు. అంటే పర్మిషన్ అయితే కనుక వీడియో తీసుకోండి బాబు, చాలా దూరం అంటే ఒప్పుకోలేదు. బట్ చాలాసేపు బ్రతిమాలిన తర్వాత, అంటే చాలాసేపు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. బట్ వాళ్ళని ఎవరిని చూపించడానికైతే మనకి ఇక్కడ ఒప్పుకోలేదు. ప్రస్తుతానికైతే ఇంట్లో నన్ను పడేసేసి వెళ్ళారు. వాళ్ళ అమ్మాయికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ కానీ ఏవే కానీ ఇక్కడ లేవు. బట్ ఇది నిజంగా అయితే దారుణం. అంటే చేసేసి నిజంగా తను ఒక బలన్మరణం పొందడానికి కారకులయ్యారు. ఇక్కడ ఒక చిన్నది దేవుని గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. బహుశా ఇది అప్పటి కాలం నుంచి ఏం మారలేదంట ఈ ఇల్లు. అంటే ఏ రోజైతే Silk Smitha గారు ఉన్నారో ఒక లెజెండరీ యాక్ట్రెస్ అని చెప్పచ్చు. తను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిందంట. నిజంగా నాకైతే చాలా ఆనందంగా అలాగే రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. రాధా గారి ఇల్లు అయితే నేను దగ్గరికి వెళ్ళి తీయలేదు. బట్ ఇల్లు అయితే నేను ఇక్కడికి వచ్చి తీయడం నిజంగా I'm so happy. ఇక్కడ పాతకాలం నాటి కుండ కూడా ఉంది. పాతకాలమే బొంగ ఇది, మొన్న రెండు సారీ ఇది ఈ మధ్య కొనుక్కొచ్చినట్టుంటారు. కానీ ఇల్లు మాత్రం ఎంత బాగుందో ఇది, చిక్కు చెదరకుండా. దాదాపుగా అంటే 1980 ఆ టైంలోది కదా. ఆడెవరో ఫొటోస్ ఉన్నాయి, బహుశా వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటా. సో నిజంగా అయితే కనుక అద్భుతం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రెండు బెస్ట్ వీడియోస్ తర్వాత నేను తీసిన ఇంకొక గొప్ప అంటే మాటలు కాదు కదా, ఇంత చిన్న పల్లెటూరులో పుట్టిన అమ్మాయి, ఇంత చిన్న ఊర్లోంచి వెళ్ళిన అమ్మాయి టోటల్ ఆల్ ఓవర్ ఇండియానే ఒక రూల్ చేయడం. వీలైతే నేను కొంచెం బయట కూడా చూపిస్తాను, ఇంటి బయట రండి, ఇంటి బయట కూడా చూద్దాం మనం. సో ఇవి రేకులు అయితే వీళ్ళు రీసెంట్గా రేకులు ఒకటి వేసారంట. అంటే అప్పట్లో ఏంటంటే ఇది ఒక పాకలా ఉండేది, మీకు అర్థమవుతుందా? అన్నీ పోయాయి. ఈ ఏంటంటే కారుతుంది అన్న ఉద్దేశంతో ఏంటంటే ఆ పెంకులు తీసేసి దీన్ని రేకులు అరేంజ్ చేశారు. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు మనం సినీ నటి, గొప్ప నటి అయినటువంటి Silk Smitha గారి ఇంటి దగ్గర ఉన్నాం. రియల్లీ సో హ్యాపీ బా. చూడండి, అప్పటి కాలం నాటివి అనుకుంటా.
అప్పటేంటి అంటే మహా ఎన్ని ఏంటి అదిలే. అయినా నేను పుట్టిన 6 ఏళ్ళకే చచ్చిపోయింది ఈమె. నా 6th birthday నేను పుట్టిన నెలలోనే ఈమె చచ్చిపోవడం అనేది నిజంగా ఏం చెప్పాలి దీనికి. రియల్లీ చాలా గొప్ప గొప్ప మూవీస్. తెలుగువారికి అయితే కనుక బావాల సయ్యా హే మరదలు సయ్యా అనే పాట బాగుంటుంది కదా, ఇప్పుడు కూడా చాలామంది పాడుతుంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. చాలా కష్టపడ్డాము. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టినట్లయితే Raju Allagadda మళ్ళీ పునర్వైభవం రావాలని నేను కోరుకుంటున్నాను. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇంకా మరిన్ని అద్భుతమైన మంచి మంచి అమేజింగ్ వీడియోస్ మీకు అందించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా? Thank you guys, thank you so much, love you all. ఇంకోసారి దేవుని కూడా చూడండి. చిన్న గది, ఒక చిన్న ఇల్లు, ఒక 2 రూములు, రెండే రెండు రూములు ఉన్నటువంటి ఇల్లు. సూపర్ ఉంది బా. సరే మరి బాయ్.
స్మితా గారి House Tour ఏమో కానీ మొత్తానికి ఈ జర్నీస్ మాత్రం అల్లాడిపోతున్నాను బాగా అలవాటు లేక. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ జర్నీ. ప్రస్తుతానికి మేము గుంటూరు దగ్గర దగ్గర ఉన్నాను. మార్నింగ్ కల్లా అయితే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం రిటర్న్ వెళ్ళిపోతాము. సో మర్చిపోయాను చెప్పడం, ఇదేంటంటే సెంటిమెంట్ పాయింట్. సౌందర్య గారి హౌస్ టూర్కి ఇదే వేసుకున్నా, అలాగే ఏంటంటే సావిత్రి గారి హౌస్ టూర్కి ఇదే వేసుకుని వచ్చిన. ఖచ్చితంగా ఈరోజు వీడియో సక్సెస్ఫుల్గా తీసుకుపోవాలనే ఉద్దేశం ఏంటంటే ఇదే ప్యాంట్ వేసుకొని వచ్చాను. కానీ మొత్తానికి నవ్వుతున్నా కానీ బాగా ఒక 2 to 3 times vomitings కూడా అయిపోయినాయి. కానీ పొద్దున కల్లా అయితే కనుక నిజంగా అయితే నేను పర్మిషన్ ఇస్తాను. వీడియో నిజంగా చెప్పడం మర్చిపోయినా బా, వీడియో ఇప్పటిదాకా చూస్తున్నారంటే నిజంగా మీకు నచ్చే ఉంటుంది. So please subscribe my channel and like కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అందిస్తా. కానీ నాకు ఒక చిన్న కోరిక ఉంది, ఏంటంటే ఇట్లా జర్నీలు చేయడానికి కష్టంగా ఉన్నప్పుడు మనము ఫ్లైట్ కనెక్టివిటీ ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఏందో నా బతికేందో నేనేందో ఈ హైవేల కాడ కూర్చొని ఈడ వెనకనేమో హైవేల మీద బయలు అయిపోతున్నాయి. ఇంతకు వాయిస్ అయినా వినిపిస్తుందా లేదా, మైక్ పెట్టలేదు, అది కెమెరా వాడట్లేదు, మొబైల్లో సింపుల్గా తీసేస్తున్నా. మొత్తానికి అయితే నాకు బాగా నచ్చింది ఇది, నాకు సూపర్ అంటే సూపర్గా నచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇంకా నేను చేయాల్సిన వీడియోస్ అయితే ఆల్మోస్ట్ ఇంకో 2-3 హౌస్ టూర్స్ ఉన్నాయి. బట్ కుదిరితే వాటిని కవర్ చేసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. మొత్తానికి అయితే బాగానే ఉంది బా. సక్సెస్ఫుల్గా స్మితా గారి House Tour చేసేసిన. మొత్తం ఇంకెవరన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకెవరినైనా మనం మర్చిపోయి ఉంటే ఇంట్రెస్టింగ్ ఉండాలి, అందరికీ తెలిసి ఉండాలి, అలాగే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళ House Tour అయితే కన్ఫామ్గా చేసేద్దాం. ఇంకేం చెప్పాలబ్బా, ఏంట్రా వీడు ఏదేదో మాట్లాడుతున్నాడని నాకే అనిపిస్తుంది. జర్నీ ఎఫెక్ట్ అనుకుంటా. బుర్ర అస్సలు పని చేయట్లేదు, బాగా అలసిపోయినాను బా నిజంగా. నాకు అలసిపోయినప్పుడు ఎందుకంటే నవ్వు వస్తుంది, బాగా టైర్డ్ అయినాను నిజంగా. మీరు చూసుకున్నట్లయితే 100 తేనెటీగలు కురిపించుకున్నప్పుడు కూడా, పోతానేమో అనిపించినప్పుడు కూడా, అంటే ఏం చేయాలని అర్థం కానప్పుడు నవ్వుకుంటూ కూర్చుంటామంట. అట్లా బాగానే ఉంది. ఈ హైవే ఏందో, ఈ జర్నీలు ఏందో, నా బతికేందో. మొత్తానికి ఇంకొక 3 హౌస్ టూర్లు, 3 కూడా పెద్ద పెద్ద ప్లాన్ చేసిన, ఆ 3 కూడా కవర్ చేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి. Okay friends, please subscribe my channel once again I చెప్తున్నాను. Love you all, bye bye. ఇంకా ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం మంచి గొప్ప వాళ్ళు ఎవరన్నా అంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా, bye bye, take care, love you all.